హలో ఆల్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే మీ అందరితో మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి మార్నింగ్, ఆఫ్టర్నూన్ అవేం మిక్స్ చేయకుండా ఓన్లీ ఈవినింగ్ బ్లాగ్ ఒకటే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ చూపించాను కదా స్టార్టింగ్లో, అవైతే మా మ్యారేజ్ అయిపోయిన ఒక 2-3 మంత్స్కి అయితే స్టిల్స్ అయితే దిగామండి. ఇంకా ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ చూపిస్తున్నాను కదా అండి, అదే నేను మా హస్బెండ్ హాద్య పాప ఉన్నాం కదా. అదైతే హాద్య పాపకి 11th మంత్లో ఎంట్రుకలు తీయించేందుకు తిరుమలకైతే వెళ్ళాము. అప్పుడైతే ఆ పిక్ అయితే తీసుకున్నామండి. ఇంకా లాస్ట్గా అదే కదా, ఇంకా హాద్య పాపకి అదే ఫస్ట్ అండ్ లాస్ట్ హెయిర్ అని చెప్పేసి ఇంకా ఒక పిక్ తీయించుకుని ఇంకా ఫోటో ఫ్రేమ్ అయితే కట్టించామండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హాద్య పాప తన ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో ఆడుకుంటూ ఉంది. ఇంకా నిన్న ఈవినింగ్ నేను కిచెన్లో వంట చేస్తూ ఉన్నానండి. అంటే ఫిష్ ఫ్రై చేస్తూ ఉన్నాను 8 అప్పుడు. ఇంకా మా హస్బెండ్ టీవీలో సాంగ్స్ పెట్టుకుని ఇంకా హాద్య పాప మా హస్బెండ్ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా సడన్గా నా దగ్గరకు వచ్చి డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. ఇంకా మా సిస్టర్ ఏమో ఫోన్ తీసుకొని అదే ఇంకా వీడియో అయితే తీసేసింది. ఇంకా పక్కింటి అబ్బాయి ఇక్కడ లూడో గేమ్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా 9:30 అలా అవుతుంది టైం అయితే, సారీ 8:30 అవుతుంది. ఇంకా మా సిస్టరు, మా హస్బెండ్, నేను అందరమీ ఆడుతూ ఉన్నాము. ఇంకా స్టార్టింగ్లోనే నేను స్కిప్ అయిపోయాలండి, నేను ఇంకా ఆడలేదు. ఇంకా మా సిస్టరు, మా హస్బెండ్, ఆ అబ్బాయి అయితే ఆడుతూ ఉన్నారు. మా హస్బెండ్ అయితే గెలిచారండి, సెకండ్ ఏమో ఈ అబ్బాయి గెలిచారు. మా సిస్టర్కి అసలు పందాలే పడలేదని చెప్పేసి తనైతే బాగా డల్ అయిపోయింది.
టైం ఎంత?
ఒకటి అని చెప్పు హాద్య.
ఒకటి అని చెప్ప. తాత తాత టైం ఎంత?
2.
తాత తాత టైం ఎంత?
3.
తాత తాత టైం ఎంత?
4.
తాత తాత టైం ఎంత?
5.
తాత తాత టైం ఎంత?
6.
తాత తాత టైం ఎంత?
7.
తాత తాత టైం ఎంత?
8.
తాత తాత టైం ఎంత?
9.
తాత తాత టైం ఎంత?
10.
తాత తాత ఏం వెతుకుతున్నావు?
సూది.
ఎందుకు?
జోబీ చినిగిపోయింది, అది కుట్టుకునేందుకు.
దేనికి?
డబ్బులు వేసుకునేందుకు.
డబ్బులు దేనికి?
కత్తి కొనుక్కోవడానికి.
నేను బయట కడతా, పట్టుకో. అమ్మా
పట్టుకో పట్టుకో హాద్య అన్నది.
అమ్మా
కత్తి ఎందుకు అనాలి కదా.
కత్తి ఎందుకంటే పడవటానికి అనిస్తున్నా. కత్తి ఎందుకు హాద్య?
నిన్ను పొడవడానికని చెప్పు.
వద్దు.
బాయ్ బాయ్, నేను ఎస్కేప్ ఇంట్లో.
ఇంకా ఆ గేమ్ చూశారు కదండి. చిన్నప్పుడైతే నేను ఎక్కువ ఆటే ఆడేది. ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేము చిన్నప్పుడు కరెంట్ ఉండేది కాదండి మా ఊర్లో అయితే. ఇంకా ఎప్పుడు ఆ ఆటలే ఆడేవాళ్ళమి. ఇంకా మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా ఆ ఆట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా వాళ్ళు అలా ఆడడం చూసి ఇంకా నా చిన్నప్పుడు రోజులన్నీ గుర్తుకొచ్చాయండి. ఇంకా ఇక్కడ చూడండి, ఈరోజు అయితే చాలా గేమ్స్ ఆడారు వీళ్ళైతే.
అడుగమ్మా. భలే యాక్ట్ చేస్తున్నావే.
కూర్చో. రా. రా.
ఏంది ఏంది? వాడు దెయ్యం పట్టినట్లు యాక్ట్ చేస్తున్నాడు. ఆమె ఎలా భయపడుతుంది.
రా. కూర్చో. రా. దయ్యం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care friends, bye bye.